నమస్తే, welcome to mee five news. ఓట్లేస్తే సరిపోదు, నన్ను వాడండి. ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అచ్యుతాపురం అనే ఒక మహానగరాన్ని నిర్మించుకుందాం. అందుకు అందరూ సహకరించండి అంటూ సుందరపు విజయ్ కుమార్ నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇందుకు వైకాపా నాయకులు సైతం కలిసి రావాలని వేదికపై నుండి పిలుపునిచ్చి విజయ్ కుమార్ అందరి దృష్టిని ఆకర్షించారు.
ఓట్లేస్తే సరిపోదు, ఓట్లేస్తే అయిపోలేదు, నన్ను వాడండి. ఈవెన్ అపోజిషన్ పార్టీ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అడుగుతున్నా, మీరు సహకరించండి. ఐదు సంవత్సరాల్లో అచ్యుతాపురం అనే ఒక మహానగరాన్ని నిర్మించుకుందాం మనం.
యలమంచిలి శాసనసభ్యునిగా ఎన్నికైన సందర్భంగా ఏర్పాటైన బహిరంగ సభలో సుందరపు విజయ్ కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలు పార్టీలకు అతీతంగా అందరినీ ఆకట్టుకున్నాయి.
ప్రతి ఒక్కరూ సహకరించితేనే ఈ నియోజకవర్గం బ్రహ్మాండంగా తయారవుతుంది. ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నాడు, చూద్దాం అనుకున్నా. ఈ గ్రామాల్ని తీర్చిదిద్దుకునేటప్పుడు మీకు కావాల్సిన ప్రతి ఒక్క శక్తిని నేను తీసుకొస్తాను, నాయకులందరినీ కలుపుకొని.
యలమంచిలి నియోజకవర్గ చరిత్రలోనే భారీ మెజారిటీతో శాసనసభ్యునిగా గెలుపొంది విజయ్ కుమార్ రికార్డు సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ విజయాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం విజయ్ కుమార్ ఏటికొప్పాకలోని బండెమ్మ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు.
తెలుగుదేశం తమ్ముళ్ళు, బీజేపీ పరివారాలు, ఉప్పొంగే జన సైనికులు కలిసి కట్టుగా సంగ్రామానికి జయధ్వానాలై అగ్నిశరాలై విజయన్నకు దన్నుగా ఉన్నారు. భగ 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 సూర్యుల్లా ఎలమంచిలి చీకటి తరిమేలా వస్తున్నాడదిగో విజయన్న. ధగ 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 చంద్రుల్లా చల చల్లని హృదయం పంచేలా కదిలొస్తున్నాడదిగో విజయన్న. ఆంధ్ర చగువే.
ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. యువకులంతా మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించి హోరెత్తించారు. ర్యాలీలో దారి పొడవునా ప్రజలు సుందరపు విజయకుమార్పై పూలవర్షం కురిపించి గజమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఏటికొప్పాకలో ప్రారంభమైన విజయోత్సవ rally Yelamanchili, Venkatapuram junction, S E Z colony మీదుగా అచ్యుతాపురం చేరుకుంది. అనంతరం అచ్యుతాపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు.
భగ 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 సూర్యుల్లా ఎలమంచిలి చీకటి తరిమేలా వస్తున్నాడదిగో విజయన్నా.
బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు సహా పలువురు ప్రసంగించారు.
అనేకమైన అవమానాలు పొంది అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితమే ఈ రోజు విజయానికి కారణం. ఒక అక్రమ కేసులో మన నాయకుడు చంద్రబాబు నాయుడిని జైల్లో పెడితే ఆ రోజు అనేక మంది నాయకులు భయపడ్డారు. ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా భయపడ్డాం. అలాంటి మచ్చలేని నాయకుడిని జైల్లో పెడితే మరి ఇవాళ మన పరిస్థితి ఏంటని ఆలోచనలో పడ్డారు. ఆ తరుణంలో మన యువ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అని ముందు వచ్చిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
యలమంచిలి నియోజకవర్గంలో నాకు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సభ అనంతరం కూటమి పార్టీల నాయకులు విజయ్ కుమార్ను అభినందించారు.
ఇప్పుడు ముందుగా తోసుకోవద్దు, దయచేసి దయచేసి తోసుకోవద్దు, తోసుకోవద్దండి. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డెఫినెట్ గా మీ అందరి ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతానని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ, జై హింద్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ five local news channel.